రాజంపేటలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే నారా లోకేష్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరికి కూడా మీ స్థాయిని బట్టి మాట్లాడాలి. స్థాయి మించి ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులు విమర్శించకూడదు. ముఖ్యంగా ఏంటంటే ఇటీవలి కాలంలో దళితులను అడ్డుపెట్టుకొని మాట్లాడడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇది చాలా తప్పు. ఇది ఏదైనా అంటే మీరు మీరు చూసుకోండి. మధ్యలో దళితులను తెచ్చడం, దళితులను చేర్చడం, వాళ్ళ ద్వారా కౌంటర్లు ఇప్పడం, వాళ్ళని బలిపశువులు చేయడం ఇది తగదు. ప్రధానంగా ఏంటంటే వైకాపాలో ద్వితీయ శ్రేణి నాయకులు కొంతమంది ఉన్నారు. నిన్న మాట్లాడిన వ్యక్తి నిన్న మాట్లాడిన నాయకులు ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోవాలి. గతంలో ఆయనకు ఆరోగ్యం బాగాలేకుంటే ఒక 12 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి కింద కూడా ఇచ్చారు. ఇవన్నీ మర్చిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎవరిని రెచ్చగొట్టడం కానీ, రెచ్చిపోవడం కానీ, దౌర్జన్యాలు చేయడం కానీ ఎప్పుడు చేయాలి. ఎలక్షన్లో కూడా చూసింటారు మీరు, మేము శాంతియుతంగానే ఉన్నారు, మా మీదకే దౌర్జన్యానికి వచ్చారు. ఇదే ధోరణి ఇక్కడ జరుగుతుంది. దీనికి కారణం ఎవరో పార్టీ చూసుకుంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ మన బాబన్న గారు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దయచేసి మీ స్థాయిని మించి ఎవరిని విమర్శించే దిగజారిపోద్దండి. మీ స్థాయిని బట్టి మాట్లాడండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విమర్శిస్తే ఇక్కడ ఎవరు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.